jagtial జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో శబ్ద కాలుష్యాన్ని నిరోధించేందుకు చేపట్టిన ప్రత్యేక డ్రైవ్లో భాగంగా అధిక శబ్దం కలిగించే మాడిఫైడ్ సైలెన్సర్లను వినియోగిస్తున్న ద్విచక్ర వాహనాలపై జిల్లా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ మేరకు గత కొన్ని రోజులుగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్న పోలీసులు అధిక శబ్దం కలిగించే సైలెన్సర్ మాడిఫైడ్ చేసి అధిక శబ్దాలతో సౌండ్ పొల్యూషన్ చేస్తూ సామాన్య ప్రజానికానికి ఇబ్బందులకు గురిచేస్తున్న 130 ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో రోడ్డు రోలర్తో ధ్వంసం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరీత్యా నేరమని, శబ్ద కాలుష్య నియంత్రణతో పాటు ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అధిక శబ్దం చేస్తే ద్విచక్ర వాహనాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. మాడిఫైడ్ సైలెన్సర్లను వాడితే ఆ వాహనాలపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేస్తామని, డ్రైవింగ్ లైసెన్సులు కూడా రద్దు చేస్తామని హెచ్చరించారు. ప్రజల ఆరోగ్యం, శాంతి భద్రతల పరిరక్షణ కోసం జిల్లా పోలీస్ శాఖ స్పెషల్ డ్రైవ్ను కొనసాగిస్తూనే ఉంటుందని, ఇలాంటి చర్యల వలన శబ్ద కాలుష్యంతో పాటు రోడ్డు ప్రమాదం కూడా జరుగుతుందని తెలిపారు. జిల్లా ప్రజలందరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి పోలీసులు చేపడుతున్న చర్యలకు సహకరించాలని కోరారు. ఎవరైనా మాడిఫైడ్ సైలెన్సర్లు వినియోగిస్తున్న వాహనాలను గమనిస్తే సమీప పోలీసు అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DSP Raghuchandan, town inspector Venugopal, IT core inspector Rafiq Khan, traffic SI Mallesh మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూసో మధ్యలో కూసో.
150 కోటి 150 కోటి అనమాట.
Yes sir, yes sir.